నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రభుత్వం నూతనంగా డిసెంబర్ 2023లో రీసెంట్గా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన అభ్యసనం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మెథడాలజీ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామో అదేవిధంగా కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా గమనించండి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో ఇదే విధంగా రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే లెసన్స్ అన్నీ కూడా తయారు చేస్తున్నాం, బిట్ మిస్ అవ్వకుండా. మనం ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా బుక్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా A3 సైజులోనే ఉంటాయి. బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేసి తీసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో ఈజీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకునే విధంగా సింపుల్గా సరళమైన లాంగ్వేజ్లో ఈ యొక్క బుక్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మనం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత గాంధీ యుగం. ఈ గాంధీ యుగాన్ని స్వతంత్ర ఉద్యమంలో ఆఖరి దశ అని పేర్కొంటారు. ప్రథమ దశ, ద్వితీయ దశ, ఇది తృతీయ దశ లేదా ఆఖరి దశగా గాంధీ యుగాన్ని పేర్కొంటారు. ఇది మూడవది. దీనినే గాంధీ యుగం అన్నారు. ఈ కాలం ఎప్పుడని చూస్తే 1919 1947 మధ్యకాలం, 1919 1947 మధ్యకాలం. ఇందులో సహాయ నిరాకరణ ఉద్యమం 1920వ సంవత్సరంలో ఈ యొక్క ఉద్యమం నాగపూర్లో జరిగింది. అదేవిధంగా సైమన్ కమిషన్. ఈ Simon commission 1927 sir John Simon అధ్యక్షతన నియమించడం జరిగింది. ఈ సైమన్ కమిషన్ అధ్యక్షుడు ఎవరంటే సర్ జాన్ సైమన్. అసలు ఈ కమిషన్ 1927లో నిర్మించడానికి కారణం ఏంటి అని చూస్తే 1919 చట్టం, 1919 చట్టం, ఈ చట్టం ద్వారా ప్రవేశపెట్టబడిన సంస్కరణలు ఏ విధంగా అమల్లో ఉన్నది పరిశీలించడానికి ఈ కమిషన్ రావడం జరిగింది. 1919 చట్టంలో ఉన్న సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అవి ఎలా అమలు అవుతున్నాయి అని తెలుసుకోవడానికి ఈ కమిషన్ నియమించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ యొక్క కమిషన్ వచ్చినప్పుడు సైమన్ గో బ్యాక్ అని నినాదాలు చేశారు.
సంపూర్ణ స్వతంత్ర ప్రతిపాదన ఇది ఎప్పుడు చేశారు అంటే 1929 డిసెంబర్ 31న గాంధీజీ ప్రతిపాదించాడు. 1929 డిసెంబర్ 31న గాంధీజీ సంపూర్ణ స్వతంత్ర ప్రతిపాదన చేయడం జరిగింది. 1930 నుండి ప్రతి సంవత్సరము జనవరి 26న స్వతంత్ర దినోత్సవం జరుపుకోవాలని చెప్పి కాంగ్రెస్ నిర్ణయించింది. ఎప్పటి నుంచి నిర్ణయించింది అంటే 1930 నుంచి. ఏ రోజున అంటే జనవరి 26 నుంచి స్వతంత్ర దినోత్సవం జరుపుకోవాలని కాంగ్రెస్ నిర్ణయించింది. ఇక్కడ దండి యాత్ర ఫ్రెండ్స్, ఈ బిట్టు గత కాంపిటేటివ్ ఎగ్జామ్లో అడగడం జరిగింది. ఎప్పుడు ప్రారంభించబడింది అంటే మార్చి 12, 1930 మార్చి 12న దండి యాత్ర ప్రారంభించడం జరిగింది. ఎక్కడి నుంచి ప్రారంభమైంది అంటే సబర్మతి ఆశ్రమం నుండి ప్రారంభమైంది. సబర్మతి ఆశ్రమం ఇది అహ్మదాబాద్లో ఉంది. అహ్మదాబాద్లో సబర్మతి ఆశ్రమం నుంచి దండి యాత్ర ప్రారంభమైంది. ఎంతమంది పాల్గొన్నారంటే 78 మంది పాల్గొన్నారు. ఇక్కడ దండి గ్రామానికి ఏప్రిల్ 6, 1930లో చేరారు. ఏప్రిల్ 6న చేరారు. ఇక్కడ సముద్రపు నీటితో ఉప్పు తయారు చేశారు ఈ దండి గ్రామంలో. కాబట్టే ఉప్పు సత్యాగ్రహము అని కూడా పేర్కొంటారు దండి యాత్రను, ఉప్పు సత్యాగ్రహము. తర్వాత అఖిలపక్ష సమావేశాలు ఎప్పుడు జరిగాయి అంటే 1930, 31, 32 ఈ కాలాల్లో అఖిలపక్ష సమావేశాలు జరిగాయి. 1935లో భారత కౌన్సిల్ చట్టం ద్వారా రాష్ట్రాలలో స్వయం పాలనకు అనుమతి, ఎక్కువ రాష్ట్రాలలో కాంగ్రెస్ మంత్రివర్గాలు ఏర్పడ్డాయి. 1935లో భారత కౌన్సిల్ చట్టం ద్వారా, భారత కౌన్సిల్ చట్టం ఎప్పుడు వచ్చింది? 1935. ఈ చట్టం ద్వారా రాష్ట్రాలలో స్వయం పరిపాలనకు అనుమతి ఇవ్వబడింది. స్వయం పరిపాలనకు అనుమతి అనేది భారత కౌన్సిల్ చట్టం ద్వారా లభించింది. ఎక్కువ రాష్ట్రాల్లో కాంగ్రెస్ మంత్రివర్గాలు అనేవి ఏర్పడ్డాయి. అదేవిధంగా 1935లోనే బేసిక్ విద్యా విధానం, దీన్ని గాంధీజీ రూపొందించాడు. 1935లోనే బేసిక్ విద్యా విధానాన్ని ఎవరు రూపొందించారంటే గాంధీజీ. 1940 వ్యక్తిగత సత్యాగ్రహాలు జరిగాయి. అక్టోబర్ నెలలో మంత్రులందరూ కూడా రాజీనామా చేశారు. 1940 సంవత్సరంలో వ్యక్తిగత సత్యాగ్రహాలు జరిగి మంత్రులందరూ కూడా రాజీనామా చేయడం జరిగింది. అదేవిధంగా క్విట్ ఇండియా ఉద్యమం 1942లో ఈ యొక్క ఉద్యమం అనేది జరిగింది. క్రిప్స్ రాయబారం విఫలం కావడం వల్ల ఈ క్విట్ ఇండియా ఉద్యమం అనేది ఉధృత స్థాయిలో జరిగింది. ఇందులో గాంధీ ఇచ్చిన నినాదం ఏంటి అంటే do or die, do or die అనే నినాదాన్ని క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా గాంధీజీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆజాద్ హింద్ ఫౌజ్, ఆజాద్ హింద్ ఫౌజ్ ఇది ఇండియన్ నేషనల్ ఆర్మీ. సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో ఆజాద్ హింద్ ఫౌజ్ ఏర్పడింది. విప్లవం ద్వారానే స్వరాజ్యం సాధించాలి అని ఎవరు నమ్మారు అంటే సుభాష్ చంద్రబోస్, రాస్ బిహారీ బోస్. వీరు విప్లవం ద్వారానే స్వతంత్రాన్ని సాధిస్తాం అని చెప్పి నమ్మారు.
1946లో బ్రిటిష్ ప్రభుత్వం ఏమంది అంటే భారతదేశానికి స్వతంత్రం ఇస్తున్నాము అని ప్రకటించింది. భారతదేశానికి స్వతంత్రం ఇస్తున్నాము ఎప్పుడు ప్రకటించింది? 46లో. 3 క్యాబినెట్ మంత్రులను పంపుతున్నామని కూడా ప్రకటన చేసింది. ఈ స్వతంత్రం ఇవ్వడం నిమిత్తం ముగ్గురు క్యాబినెట్ మంత్రులను పంపిస్తున్నామని చెప్పేసి ప్రకటన చేశారు. ఆ ముగ్గురు ఎవరు అంటే Pethick Lawrence, Sir Stafford Cripps, A V Alexander. ఈ ముగ్గురు యొక్క క్యాబినెట్ మంత్రులను పంపిస్తున్నాం, భారతదేశానికి స్వతంత్రం ఇస్తున్నాం అని చెప్పి 46లో ప్రకటించారు. అదేవిధంగా పాకిస్తాన్ ప్రకటన కూడా వచ్చింది. పాకిస్తాన్ ప్రకటన మహమ్మద్ అలీ జిన్నా నాయకత్వంలో ఈ ప్రకటన గురించి పట్టుబట్టారు. ఎవరు పట్టుబట్టారు అంటే ముస్లిం లీగ్ ప్రత్యేక పాకిస్తాన్ రాజ్యం కావాలని చెప్పి పట్టుబట్టింది. ఈ ప్రత్యేక రాజ్యానికి పాకిస్తాన్ అని పేరు పెట్టాలని కూడా సూచించడం జరిగింది. తద్వారా భారతదేశం రెండుగా విడిపోయింది. అవేంటి? ఇండియన్ యూనియన్ 1947 ఆగస్టు 15న 1947 ఆగస్టు 15 స్వతంత్రం అనేది లభించింది. తర్వాత పెట్టుబడిదారీ విధానం. దీని గురించి చూసినట్లయితే పెట్టుబడిదారీ విధానం అంటే యంత్రాలు ముడి సరుకులు కొనుగోలు చేసి, వస్తువులు ఉత్పత్తి చేసి మార్కెట్లో అమ్మడం, వస్తువులు ఉత్పత్తి చేసి మార్కెట్లో అమ్మడాన్నే పెట్టుబడిదారీ విధానం అంటారు. ఇక్కడ మరో విధంగా చెప్పాలి అంటే ఉత్పత్తి సాధనాలు శ్రమశక్తి కలయికను పెట్టుబడిదారీ విధానంగా చెప్పవచ్చు. ఉత్పత్తి సాధనాలు శ్రమశక్తి కలయికను చెప్పవచ్చు. పెట్టుబడి విధానంలో ముఖ్యంగా రెండు వర్గాలు ఉన్నాయి. అవి పెట్టుబడిదారులు, కార్మికులు. ఇక్కడ శ్రమశక్తిని అమ్ముకుని ఈ కార్మికులు జీవనం సాగిస్తారు. శ్రమశక్తిని అమ్ముకుని జీవనం సాగిస్తారు. వీరిలో కూలీలు కూడా ఈ కోవలోనే ఉంటారు. పెట్టుబడిదారీ విధాన లక్షణాలు చూసినట్లయితే ఉత్పత్తులు లాభార్జన కోసం ఉత్పత్తి చేయబడతాయి. ఎందుకు ఉత్పత్తి చేయబడతాయంటే లాభార్జన కోసం. శ్రామికులు శ్రమశక్తిని నమ్ముకుని జీవిస్తారు. ఉత్పత్తిలో పెట్టుబడిదారులు యంత్రాలను, కార్మికులను ఉపయోగిస్తారు. ఉత్పత్తిలో పెట్టుబడిదారులు యంత్రాలను ఉపయోగిస్తారు, కార్మికులను కూడా ఉపయోగిస్తారు. తర్వాత ప్రజాస్వామ్యం, రాజ్యం యొక్క ఆశయాలను అమలుపరిచే యంత్రాంగం ప్రభుత్వం. ఇక్కడ సార్వభౌమాధికారం రాజ్య లక్షణాలలోనూ ముఖ్యమైనది. ఈ సార్వభౌమాధికారము ఒకరి చేతిలో ఉంటే దానిని రాజరికం అంటారు. కొద్దిమంది చేతిలో ఉంటే స్వల్ప జన స్వామికం అని పేర్కొంటారు. దీనినే కులీన పాలన అని పేర్కొంటారు. కొద్దిమంది చేతిలో ఉంటే కులీన పాలన, ఒకరి చేతిలో ఉంటే రాజరికం, ప్రజలందరి చేతిలో ఉంటే ప్రజాస్వామ్యం అని పిలుస్తారు. తర్వాత ప్రజాస్వామ్యం అర్థం. ఈ ప్రజాస్వామ్యాన్ని ఆంగ్లంలో డెమోక్రసీ అంటారు. ఇది రెండు గ్రీకు పదాల నుంచి ఉద్భవించింది. ఈ డెమోక్రసీ అనే పదం డెమోస్ అంటే ప్రజలు, క్రోషియా అంటే పరిపాలన. ప్రజాస్వామ్యాన్ని ప్రజాప్రభుత్వం అని కూడా పేర్కొంటున్నారు. అంటే ప్రజల గూర్చి పరిపాలించబడే ప్రభుత్వమే ప్రజాస్వామ్యం. డెమోస్ అంటే ప్రజలు, క్రోషియా అంటే పరిపాలన, అంటే ప్రజా పరిపాలన, అంటే ప్రజలు పరిపాలించుకునే విధానమే ప్రజాస్వామ్యం. దీనినే ప్రజాప్రభుత్వం అని కూడా పేర్కొంటారు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.